پريشاں مانو جو کاڌو پورتو کان ٿو آيو پڙه

ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హాస్పిటల్స్ కట్టిగా కాకుండా వాళ్ళందరూ కూడా కాంట్రాక్టర్లకి గతం లాగా బిల్లులు ఆపకుండా వాళ్ళందరూ బిల్లులు ఇచ్చేసి నాణ్యమైన వర్క్లు చేయించాం ఇట్లానే మన కాన్స్టల్స్లో నాలుగు హాస్పిటల్స్ ఉన్నాయి మొత్తం కూడా నేను హెల్చవర్గల్లా ఓపెన్ చేయించేస్తాను అది కాక ఆరున్నర ఆరునరు కోట్లతోటి గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లన్నీ కూడా చెడిపోయి ఉంటే గడిచిన ఐదు సంవత్సరాలు ఒక రోడ్డు కూడా వేయలేదు ఇప్పుడు ఆరున్నర కోట్లతో ఫస్ట్ ప్లేస్ చేయించాము మొత్తం రోడ్లు ఇవాళ ఇవాళ నుంచి ఓపెన్ చేస్తున్నాము అన్నీ అట్లానే మళ్ళీ రెండో ఫేస్ కింద ఏడున్నర కోట్లు శాంక్షన్ చేసాం మొన్న ఈ మధ్య అంబరాల మైలవరం ఉప్పుపాడుకు కూడా దాదాపు పది కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించాం రోడ్డు కూడా రోడ్లు వైద్యం సంబంధించి సీఎం రిలీఫ్ ఫండ్లు మీరు చూస్తూ ఉన్నారు మన మనకాన్షియన్స్లో దాదాపు ఇప్పటిదాకా ఏడు వందల మంది పైన సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాం రాష్ట్ర వ్యాప్తంగా యాభై వేల మంది పైన ఇచ్చిన సంగతి మీరు కూడా ఉంటారు చాలా పెద్ద ఎత్తున సీఎం రిలీఫ్ ఫండ్లు కానీ రోడ్లు కానీ పెన్షన్స్ కానీ అన్న క్యాంటీన్లు కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం నిర్లక్ష్యంతో ఏ కార్యక్రమాలు అయితే అయిపోయిందో అవన్నీ కూడా ఈ ప్రభుత్వం చేస్తాను నిన్న కూడా చూశారు మీరు ఒక మంచి కార్యక్రమం చేశాం ఎవరైతే స్కూల్స్ పిల్లలు బాగా చదువుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ప్రోత్సహిస్తారనే ఉద్దేశంతో నిన్న ఒక్కో పిల్లవాడికి చదువుకున్న స్కూల్స్ చదువుకునే పిల్లలకు కానీ ఇంటర్మీడియట్ చదువుకునే పిల్లలకు కానీ ప్రోత్సాహం కింద ఇరవై వేల రూపాయలు నిర్ణయించాం నేను పల్నాడులో నేను అక్కడ పార్టిసిపేట్ చేశాను అక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉండటం వల్ల అట్లానే ప్రతి దాంట్లో కూడా విద్యకు సంబంధించి కానీ వైద్యానికి సంబంధించి కానీ రోడ్లు ప్రజలకు సంబంధించిన ఏదైనా సరే బాగా చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఉంది ఒకటి కావాలి ఎయిడ్స్ సెంటర్ ఒకటి కావాలని చెప్పి అడిగారు డయాలసిస్కి ఒక మన హాస్పిటల్లోనే పైన బిల్డింగ్ ఉంది దాన్ని తీసుకొని ఇంకొద్ది షెడ్ ఇవ్వాలన్నారు ఈ తొందరగా నేర్పిద్దామని చెప్పాము అట్లానే డయాలసిస్ సెంటర్ వచ్చేసరికి మన దగ్గర ఒక వేకెంట్ బిల్డింగ్ ఉందంట మన గ్యాదర్మెంట్లో అక్కడ రాయల్సీ సెంటర్ ఈ ఈరోజు ఈ రెండు తొమ్మిదిలోనే పెట్టించింది